నమస్తే TRnijam, నేను మీ రమేష్. ఈరోజు మార్నింగ్ మార్నింగ్ న్యూస్కు స్వాగతం. వివిధ పేపర్లోని ముఖ్యాంశాలను ఒకసారి చూసుకుందాం. అది ఈనాడు, ఆంధ్రజ్యోతి, నమస్తే తెలంగాణ, సాక్షి, అన్ని పేపర్లోని ప్రధాన వార్తలుగా ఒకసారి చూసుకుందాం. అదేంటంటే మృత్యుజాల, అన్ని పేపర్లలో అదే వార్త ఇచ్చిండ్రు. నిన్న చార్మినార్ గుల్జర్ హౌస్ వద్ద ఘోర అగ్ని ప్రమాదం, మృత్యులలో పన్నె ఎనిమిది మంది చిన్నారులు, ఐదుగురు మహిళలు, నలుగురు వృద్ధులు, పదిహేడు మంది మృతి చెందిండ్రు. అన్ని పేపర్లలో అదే వార్తకి ఇచ్చిండ్రు. విజువల్స్ అంతా కనపడతాయి. దానికి సంబంధించింది ఇదే ఇదే వార్త ఇచ్చిండ్రు. ఈ పాత బస్తీలో గుల్జర్ హౌస్లో పెను ప్రమాదం సంభవించింది. అందులో సెలవుల కోసం అని చెప్పేసి వాళ్ళు అక్కడికి వచ్చిండ్రు. అక్కడికి వచ్చిన దాంట్లో అగ్ని ప్రమాదం సంభవించింది. అగ్ని ప్రమాదం సంభవించిన దాంట్లో పదిహేడు మంది ప్రాణాలను బలిగొన్న బలైపోయినరు. ఆ బలి పాపం వాళ్ళ కుటుంబమే, ఒకే కుటుంబానికి చెందినటువంటి వాళ్ళు ఈ పదిహేడు మంది ఒకటేసారి బలైపోయినరు. చూద్దాం. ఆ పిల్లలు ఈ మంటలు మంటలు రేకెత్తినాయి. ఇది ఒకసారి చూసుకుందాం. ఇది చారిత్రాత్మక చార్మినార్ సాక్షిగా హైదరాబాద్ పా పాత బస్తీలో పెను ప్రమాదం చోటు చేసుకుంది. ఆదివారం తెల్లవారుజామున గుల్జర్ హౌస్ చౌరస్తాలో జరిగిన ఘోర అగ్ని ప్రమాదం పొగ వ్యాపించింది. ఉక్కిరి బిక్కిరి అయి ఒకే కుటుంబానికి చెందిన పన్నె పదిహేడు మంది మృత్యువాత పడ్డారు. ఈ దుర్ఘటన నగరాన్ని ఉలికిపాటు గురి చేసింది. ఒకే అగ్ని ప్రమాదంలో పదిహేడు మంది చనిపోవడం రాష్ట్ర చరిత్రలో ఇది ప్రథమం. మృత్యులలో ఎనిమిది మంది చిన్నారులు, నలుగురు మహిళలు, ఐదుగురు పురుషులు అపస్మారక స్థితిలో చేరుకొని నలుగురు ఉస్మానియా ఆసుపత్రిలో చికిత్స అనంతరం కోలుకున్నారు. ఈ పెను ప్రమాదం గురించి తెలిసిన వెంటనే రాష్ట్రపతి ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. చనిపోయిన వారి కుటుంబాలకు ఆ రాష్ట్ర ప్రభుత్వం ఐదు లక్షల పరిహారం ఇస్తామని చెప్పేసి, కేంద్రం రెండు లక్షల పరిహారం ఇస్తామని చెప్పేసి ప్రకటించారు. ఈ విషయం తెలిసిన వెంటనే ముఖ్యమంత్రి గారు సంబంధించినటువంటి మంత్రులను పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, భట్టి విక్రమార్క గారు భట్టి విక్రమార్క గారు ఆ వీళ్ళు అక్కడికి పొన్నం ప్రభాకర్ గారు అక్కడికి అక్కడికి వెళ్ళిండ్రు. ఆ వాళ్ళకు సమగ్రపైన విచారణ వ్యక్తం చేసి సంఘటన స్థలాన్ని పరి పరిశీలించిండ్రు. ఆ పరిశీలించి దీనిపై ఎంక్వైరీ చేయాలి, ఏ విధంగా జరిగిందో తెలుసుకోవాలని చెప్పేసి మాటలు మాటలు ఏదైనా కూడా ఒక కుటుంబానికి చనిపోయినటువంటి వాళ్ళు పదిహేడు మంది చనిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే అగ్ని ప్రమాదాలకు జరిగిన దానికి అసలు కారణం ఏంటిదో తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఏ విధంగా ఉంది, అది ఎందుకు అయింది, అక్కడ వాస్తవానికి ఏంటంటే నిర్లక్ష్యమే ప్రధాన కారణం అని అనిపిస్తా ఉన్నదని చెప్పేసి అంటారు. ఎందుకంటే ఒక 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 బిల్డింగ్ నిర్మించేటప్పుడు ఎంత పరిమాణం నిర్మించాలి, ఆ బిజినెస్ పర్పస్ పర్పస్ అయితే ఏ విధంగా నిర్మించాలి, రెసిడెన్షియల్ పర్పస్ అయితే ఏ విధంగా నిర్మించాలి, వారికి పోవడానికి మెట్ల మార్గం ఏ విధంగా ఉండాలి, చుట్టుపక్కల తిరగడానికి ఏ విధంగా ఉండాలి, ఒకవేళ ఫైర్ లాంటివి సంభవిస్తే దానికి సంబంధించిన కనీస పరికరాలు అక్కడ ఉన్నాయా అనే ఆలోచన చేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ కొద్ది మంది నిర్లక్ష్యం వల్ల ఇది జరిగింది అనేది కళ్ళకు కట్టినట్టు కనపడుతుంది. అది ఒకసారి మనం డిస్కషన్ చేసుకుందాం. ఎందుకంటే ఈ అట్టడుగు అడుగడుగు నిర్లక్ష్యమే కనపడుతుంది అని చెప్పేసి అంటారు. ఈ పాపం అసలు ఎవరు ఎవరి వల్ల ఈ పాపం జరిగింది అని చెప్పేసి అంటారు. ఎందుకంటే ఒకే కుటుంబానికి చెందినటువంటి పదిహేడు మంది చనిపోవడం అనేది ఎంతో బాధాకరమైన విషయం. ఇది ఇది గుండెలను కబలించేటువంటి సంస్కృతి కనపడతా ఉన్నది. ఎందుకంటే దీన్ని ఒకసారి చూసుకుంటే అగ్ని ప్రమాదం జరిగినటువంటి భవనం కమర్షియల్ కాంప్లెక్స్ గ్రౌండ్ ప్లస్ వన్గా residential cum residential cum commercial భాగంగా బా విస్తీర్ణంలో ఉన్నది. ఒకటి బై మూడో వంతు ఖాళీ స్థలం ఉండాలి. కానీ ఖాళీ స్థలం మాట్లాడించితే కనీసం రాకపోకలు లేవడానికే అది లేదు. చిన్న షట్టర్ పెట్టిండ్రు, ఆ దానికి షట్టర్లకి లోపలికి పోవాలి. ఎందుకంటే ఏది జరిగినా కూడా ఇప్పుడు బయట ఉంటా ఉంటా దిగేటట్టు ఉండాలి, మెట్ల మార్గం వేరే ఉండాలి, తక్కువ దిగేటట్టు ఉండాలి, బయట నుంచి వెళ్ళిపోయేటట్టు ఉండాలి. కానీ చిన్న డోర్ వేసి ఆ డోర్ కాడ ఇట్లా నిర్మాణం చేసిర్రు. ఇది నిజంగా ఆ నివాస యోగ్యానికి అనుకూలంగా ఉన్నదా అని ఆలోచించాలి. ఈ పాపం అసలు ఎవరు చేసినట్టు? భవనం చుట్టూ అగ్నిమాపక శకటాలు స్వేచ్ఛగా తిరిగేలా ఖాళీ స్థలం ఉండాలి. ఇది ఇల్లు కట్టుకుంటప్పుడు దాని చట్టు ఏమన్నా ప్రమాదం జరిగితే ఏమంటే ఫైర్ వాళ్ళు వచ్చి తక్కువ పైకి కొట్టేట్టు, ఎటు వీలైతే కొట్టేట్టు ఆ ఖాళీ స్థలం ఉండాలి. కానీ ఇక్కడ ఖాళీ స్థలం కాదు కదా, లోపలికి పోవడానికి తప్ప చుట్టుపక్కల ఏం లేదనేది కంటికి కట్టినట్లు కనపడతా ఉన్నది. ముందు వైపు ఉన్న ప్రధాన దారి తప్ప మరొకటి మరొకటి ఫైర్ ఇంజన్ కాదు కదా, ద్విచక్ర వాహనం పోవడానికి లేదు. ఎట్లుంటుంది దీనికి? ఇది చిన్నగా దానికి ముందు వరుసలోనే ఇట్లా కట్టి పెట్టిండ్రు. మన కంటికి విజువల్ ఇది కనపడుతుంది చూడండి. ఇది పోవటట్టు ఉంటుందా? ఇది నివాస యోగ్యానికి అనుకూలంగా ఉంటుందా? చూడాలి. ఇంకో ప్రమాదం జరిగితే బయటపడడానికి వెలుపల వైపు కూడా మెట్లు ఉండాలి. ఇప్పుడు లోపటి నుంచే కాదు కదా, ప్రమాదం జరిగితే ఏమంటే పక్క నుంచి దిగిపోయేటట్టు ఒక మెట్లు ఉండాలి. ఇప్పుడు మనం బస్సులలో ట్రైన్లలో పోతే పుట్టు గ్లాస్ అని చెప్పేసి రాసి పెడతారు. ఎందుకంటే ప్రమాదం సంభవించినప్పుడు ఎమ్మట పగలగొట్టి బయట దొరికేటట్టు ఉండాలి. అలాంటిది ఇక్కడ కనీసం కనపడడానికి లేదు. మంటలు ఆర్పేందుకు భవనం ఫైర్ ఫైర్ ఎగ్జిబిటర్లు ఉండాలి. ఆ భవనంలో కనీసం ఇసుక బకెట్లు కూడా ఆడవారు ఇసుక బకెట్లు పెడతా ఉంటారు. ఆ ఫైర్ పెట్టి ఆ పక్క ఎర్ర బకెట్లలో ఇసుక పెడతారు. కనీసం ఒక్క బకెట్లో కూడా అది పెట్టిన దాఖలాలు కనపడతలేవని చెప్పేసి అంటారు. భవనంలో విద్యుత్ విద్యుత్ ఫైర్ అలారం ఉండాలి. ఇప్పుడు మన ఇప్పుడు అలారం ఉండాలి. అలారం అక్కడ ఎందుకంటే ఫైర్ సేఫ్టీ మోగంగానే ఇక్కడ కింద ఉన్న జరిగితే ఏమంటే ఆడ అలారం మోగేటట్టు ఉంటుంది. మరి అలారం కూడా మోగేటటువంటి సందర్భం ఆడ లేదు. ఇక్కడ ఇక్కడ ఆ రెండు అసలు కనిపించట్లేదని చెప్పేసి అంటారు. మాన్యువల్ ఫైర్ అలారం తప్పనిసరి ఉంటుంది. ఫైర్ అలారంను మాన్య మాన్యువల్ ఫైర్ అలారం ఉండాలి అక్కడ, కనీసం అలాంటిది ఏం లేదని చెప్పేసి అంటారు. ఇక్కడ అనుమతులే ఉండాలి అసలు. ఎందుకంటే ఆ పాత బస్తీకి సంబంధించిన దాంట్లో నిర్మాణాలు చేసే కాడ కనీసం జిహెచ్ఎంసీ టౌన్ ప్లానింగ్ అధికారులు అనుమతి లేకుండానే ఆడ నిర్మాణాలు చేయడం జరుగుతూ ఉంటాయి. కనీసం భద్రతా చర్యలు కూడా ఆ పాటించరని అపవాదం ఉన్నది. పది ఇరవై గజాలలోనే అగ్గిపెట్టలాగా ఇప్పుడు పది ఇరవై గజాలల్లా ఇల్లు కడుతుంటే అదొక దాన్ని అగ్గిపెట్ట పెట్టినట్టు డబ్బా పెట్టినట్టు పెడుతుంది. అది ఎంతవరకు ఆమోద ఆమోదయోగ్యంగా ఉంటుందో ఆలోచన చేయాలి. కనీసం టౌన్ ప్లానింగ్ వాళ్ళ అనుమతి కూడా తీసుకోలేని ఒక అపవాదం కూడా ఆ ప్రాంతంలో ఉన్నది. అయితే పది ఇరవై గజాలలో ఐదారు అంతస్తుల వరకు భవనాలు నిర్మించడంతో పాటు ఎలాంటి అనుమతులు లేకుండా సెల్లార్లను సైతం నిర్మించి వ్యాపార అవసరాలను వినియోగిస్తున్నారు. Gulzar house, Patel market, Ghansi Bazar, Korikiwadi, Mir Alam నుండి పరాని హవేలీ, రైన్ బజార్, దబీర్పుర, తబబ్ కట్ట, భవానీ నగర్, చంద్రాయనగుట్ట, ఫలక్నుమా, బహదూర్పుర, ఇలా ఇవన్నీ రోడ్ల వరకే అగ్నిమాపక యంత్రాలు వెళ్ళడానికి ఉంటే కనీసం ఆ రోడ్ల దాటి సంద్రాలో పోవడానికి ఉంటుంది. ఎందుకంటే గజిబి ఎక్కడ వీలైతే అక్కడ అనుమతులు లేకనే కట్టుకుంటారు కాబట్టి ఆ విధంగా ఉన్నదనేది చూస్తా ఉన్నారు. దీనికి సంబంధించి ముఖ్యమంత్రి గారు అగ్ని ప్రమాదంపై సమగ్ర విచారణ జరిపించాలని చెప్పేసి ఆదేశించారు. అది సీఎంకు ఖర్గే కూడా ఫోన్ చేసిండు, కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ ఖర్గే గారు కూడా ఫోన్ చేసి రేవంత్ రేవంత్ ఏఐసిసి అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే ఆదివారం ఫోన్ చేశారు. గుల్జర్ హౌస్ అగ్ని ప్రమాదం వివరాలను అడిగి తెలుసుకున్నారు. కాగా ఎప్పటికప్పుడు సహాయక చర్యలు పర్యవేక్షిస్తున్నారు. మంత్రులకు కూడా ఘటనా స్థలానికి ఆ చేరుకోవాలని చెప్పేసి ఇచ్చిండ్రు. ఇది హైదరాబాద్ లో జరిగినటువంటి అతిపెద్ద అగ్ని ప్రమాదం. ప్రాణనష్ట పరంగా కూడా ఇది పెద్ద ప్రమాదం జరిగింది. ఎందుకని కూడా ఎక్కడైనా కూడా ఒకరిద్దరు చనిపోయిన సందర్భాలు ఉంటాయి. కానీ ఇక్కడ మాత్రం ఒక్కటేసారి పదిహేడు మంది చనిపోవడం అనేది అది దిగ్భ్రాంతి చేసే విషయం ఇలాంటిది. ఎందుకంటే కట్టడాలు నిర్మించినప్పుడు మాత్రం ఖచ్చితంగా టౌన్ ప్లానింగ్ అధికారులు ఆ నిర్మాణాలు అన్నిటికీ ఆమోదయోగ్యంగా ఉన్నాయా, ఇది కమర్షియల్ కాంప్లెక్సా లేకపోతే ఆ నివాస యోగ్యంగా ఉన్నదా అని పరిశీలన చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే ఈరోజు ప్రాణ నష్టాలు ఏ రోజు జరుగుతూ ఉంటాయి. ఇది ఒకటే కాదు, ముందు ముందు కూడా ఇలాంటి జరగకుండా పకడ్బందీ చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈ పాపానికి పశ్చాత్తాపం ఇంకా మళ్ళీ జరగకుండా చూడాలని చెప్పేసి TRnijam నుంచి ఆ ప్రభుత్వాన్ని కోరుతాము. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు, ఆ ఎనిమిది మంది చిన్న పిల్లలు, ఎందుకంటే వాళ్ళు ఈ దేశాన్ని ఆస్తిగా ఉండవలసిన పిల్లలను ఈరోజు రాష్ట్రం కోల్పోయింది. వాళ్ళకైతే ప్రగాఢ సానుభూతిని TRnijam నుంచి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తాను. ఇలాంటి జరిగిన దానికి మళ్ళీ ఇలాంటి పునరావృతం కాకుండా ఖచ్చితంగా ఇక్కడ బిల్డింగ్లు ఉన్నా కూడా పర్యవేక్షణ చేసి ఈ ఫైర్ సేఫ్టీ ఉన్నదా, ఫైర్ అలారం అవ్వడానికి ఉన్నదా అని మినిమం ఫెసిలిటీస్ అక్కడ ఉన్నాయా? ఏమైనా అలారం జ- ఏమైనా ప్రమాదం జరిగినప్పుడు కూడా తప్పించుకోవడానికి వేరే మార్గం ఉన్నదా? ఖాళీ స్థలాలు ఎందుకు వదిలిపెట్టలేకపోతారని చెప్పేసి పరిశీలన చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కడ చూసినా కూడా ఈ అక్రమ నిర్మాణాలు బాగా జరుగుతూ ఉన్నాయి. దీనిపైన కూడా జిహెచ్ఎంసీ అధికారులు, టౌన్ ప్లానింగ్ అధికారులు పర్యవేక్షణ చేసి కూల్ చేయాలి. ఒక దిక్కు కూల్ చేసి ఇంకోరుగా భయపడే సందర్భాలు ఉంటది కాబట్టి ఏదో ఇలాంటి ఇలాంటి మళ్ళా పునరుద్ధం కూడా చూడాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి ఆ కోరుకుంటాను. ఇంకోటి, హైదరాబాద్ లో పేలుళ్లకు కుట్ర, ఇద్దరిని అరెస్ట్ చేసి రాష్ట్ర రాష్ట్ర ఏపీ పోలీసులు నిందితులకు ఐఎస్ తో సంబంధాలు ఉన్నాయని చెప్పేసి అంటారు. వాళ్ళు భారత్ సిమ్ కార్డుతో పాక్తో వాట్సాప్ ను ఆ, వాడతారని చెప్పేసి అది ఇచ్చిండ్రు. ఆపరేషన్ ఫేస్ట్ సిమ్ పేరుతో అస్సాం, రాజస్థాన్, తెలంగాణ ఏకకాలంలో దాడులు, ఏడుగురు అరెస్ట్, తొమ్మిది వందల నలభై ఎనిమిది సిమ్ములు స్వాధీనం. సంగారెడ్డిలో పట్టుబడ్డ మో మోపిల్ ఇస్లాం. ఈయన వాస్తవానికి పది రోజుల క్రితం ఒక తాపీ మేస్త్రిగా జాయిన్ అయిందట. దానికి సంబంధించినటువంటి దాంట్లో ఆయన ఇది విషయాలు మొత్తం తెలుసుకోవడానికి చూస్తున్నారు. ఆ పని పెట్టుకున్న వాళ్ళను, వాటితో వచ్చిన వాళ్ళను, అస్సాం నుంచి వచ్చిన వాళ్ళను, సో ఏం జరుగుతుంది వాళ్ళని కొంతమంది ఎంక్వైరీ చేస్తారని చెప్పేసి అంటారు. దీన్ని ఛేదించడం ఇంకా మన పోలీసులు మాత్రం ఆ, ఛేదించగలిగారు. ఇంకోటి, పాక్లో లష్కర్ ఉగ్రవాది సాఫీఫుల్లా హతం, సింధు ప్రావిన్స్ లో గుర్తు తీయలేని వ్యక్తి కాల్పులు, భారత్ లో జరిగిన పలు దాడుల్లో కీలక పాత్రధారి ఆయన హతమైందని చెప్పేసి ఆ వార్తలు ఇచ్చిండు. ఏ ఏదేమైనప్పటికీ ఏదున్నా కూడా మన వాళ్ళు మాత్రం చక్కగా పనిచేస్తారనేది అర్థమవుతా ఉన్నది.